అందరికీ నమస్కారం. నేను మీ Rajesh prajapati Shanam, Shivajyothi Jyotishyalayam, RP Astro research centre. మనము పంచభూతాలకి సంబంధించినటువంటి విశ్లేషణ చేసుకుంటూ ఉన్నాం. ఇప్పటి వరకు గత 3 వీడియోస్ మీరు చూసి ఉంటారనుకుంటున్నాను. చూడకపోతే చూడండి, చాలా మంచి విశ్లేషణ ఉంది. ఆకాశానికి సంబంధించి, వాయువుకి సంబంధించి, అగ్నికి సంబంధించినటువంటి విశ్లేషణ అందించడం జరిగింది. ఇప్పుడు మనం తెలుసుకుంటున్నటువంటిది భూమి గురించి. ఈ భూమి ఎంతో శక్తివంతమైనది. ఈ భూమి అనేటువంటి దాంట్లో ఎన్నో రకాల వివరాలు ఉంటాయి. అంటే ప్రత్యేకించి భూమి లోపనించే మనం తాగేటువంటి నీరు అనేటువంటిది వస్తుంది బయటికి. ఆ భూమి నుంచే మనం తినేటువంటి ఆహారం బయటికి వస్తుంది. ఆ భూమి నుంచే మనకు కావాల్సినటువంటి ఎన్నో రకాల ఉత్పత్తులు మనం తీసుకోవడం జరుగుతుంది. ఈ భూమికి ఉన్నటువంటి శక్తి ఎంతటిది అంటే, మన కన్న తల్లి ఎంత శక్తివంతమైనదో ఆ తర్వాత స్థానం ఈ భూమాతకే ఇవ్వవలసి ఉంటుంది, ఈ భూమికే ఇవ్వవలసి ఉంటుంది. అంటే మనల్ని తల్లి 9 నెలలు తన గర్భంలో భరిస్తూ మోస్తూ ఉంటే, ఈ భూమాత మనం చనిపోయిన తర్వాత కూడా తనలో కలుపుకొని మనల్ని మోస్తూనే ఉంటుంది. కాబట్టి తల్లికి ఎంత ప్రాధాన్యత ఇస్తామో ఈ భూమికి కూడా అంతటి ప్రాధాన్యత ఇవ్వవలసింది. కాకపోతే మనకి తెలిసి తెలియక మన మానవులం ఏం చేస్తున్నామంటే ఆ భూమితో ఆటలాడుతూ ఉన్నాం. తల్లిని ప్రేమిస్తున్నాము, భూమిని మాత్రం అమ్ముకుంటున్నాము. ఇది ఒక రకమైనటువంటి సమస్యకి కారణమవుతుందని చెప్పవచ్చు. అందులో కొన్ని వివరాలను నేను తెలియజేస్తాను. ముందుగా ప్రత్యేకించి భూమిలో నిధి నిక్షేపాల కోసం భూమిని తవ్వేస్తూ ఉన్నాం. భూమిలో ఉన్నటువంటి నిక్షేపాలన్నీ అమ్మేసుకుంటూ ఉన్నాం. మట్టితో సహా, ఇసుకతో సహా ప్రతిదీ మనం అమ్మేస్తూ ఉన్నాం. కానీ అది ఎప్పటికీ మంచిది కాదు. అవసర నిమిత్తం ఎంతైనా సరే మనం తీసుకొని వాడుకోవచ్చే తప్ప అమ్ముకోవాల్సిన స్థితికి వస్తే మాత్రం ఖచ్చితంగా అది దోషమే అవుతుంది. భూమితో ఆటలు మంచిది కాదు, ఇది గుర్తుపెట్టుకోండి. నిధి నిక్షేపాల కోసం కొన్ని వందల అడుగులు తవ్వేస్తూ ఉన్నాం. రత్నాల కోసము, బంగారం కోసము, గ్రానైట్ కోసము, సిలికాన్ కోసము, ఇట్లా చెప్పుకుంటూ పోతే ఎన్నో రకాల ఖనిజాలు భూమి లోపల నిక్షేపితమై ఉన్నాయి. బొగ్గు గురించి కావచ్చు, ఇట్లా రకరకాలవి. వాటన్నిటి కోసం కూడా మనము మన అవసరాలకి మించి మనం భూమిని తవ్వేస్తూ ఉన్నాం. దీనివల్ల జరిగేటువంటి వ్యతిరేక ప్రభావము ఏమిటంటే, మొట్టమొదటిది ఏర్పడేది భూకంపాలు. నువ్వు ఏ భూమిని తవ్వి నీ సంతోషం కోసం, నీ లగ్జరీ కోసం నువ్వు భూమిని తవ్వేస్తూ ఉన్నావో ఆ భూమి నీ జీవితంలో కూడా చీకటి రోజులు తీసుకొచ్చేటువంటి పరిస్థితి ఉంటుంది. ప్రత్యేకించి మనం చూసినప్పుడు భూమి తవ్వకాలు చేసి ఎవరైతే భూమికి సంబంధించినటువంటి నిధి నిక్షేపాల కోసం ప్రయత్నం చేస్తూ భూమి కోసం, భూమిలో ఉన్నటువంటి నిక్షేపాల కోసం తవ్వకాలు జరిపి భూమిని నాశనం చేస్తూ కలుషితం చేస్తూ ఉన్నారు, అలాంటి వాళ్ళ జీవితాలు, వాళ్ళ కుటుంబ సభ్యుల జీవితాలు ఖచ్చితంగా ఇబ్బందుల్లో ఉంటాయి, పడతాయి. ఇది నోట్ చేసి పెట్టుకోండి. కారణం ఏంటంటే విచిత్రమైనటువంటి మరణాలు వాళ్ళకి సంభవిస్తాయి. ఇది శాస్త్రం, ఇక్కడ ఏది కల్పించి చెప్పేది ఏం లేదు. ఎవరి మీద ఎవరికి ద్వేషాలు అవసరం లేదు. కానీ భూమాత ఊరుకోదు. ఎందుకంటే పంచభూతాలు అని చెప్తున్నాను ఇందాక నుంచి నేను మీకు ఫస్ట్ నుంచి చెప్తున్నటువంటి మాట ఏంటంటే పంచభూతాలు. గత వీడియోలో చెప్పినటువంటి మాట కూడా ఇది. పంచభూతాలు ఏది ఒకదానికి ఒకదానికి విడి సంబంధం కాదు, అన్నీ కలసి మెలసి పనిచేస్తూ ఉంటాయి. సమస్య వచ్చినప్పుడు అన్నీ కలసికట్టుగా వచ్చి నీ వినాశనాన్ని చూస్తాయి, మన వినాశనాన్ని చూస్తాయి. కారణం మనం చేస్తున్నటువంటి తప్పిదాలు. భూమిలో ఉన్నటువంటి మట్టిని తవ్వి అమ్మేస్తూ ఉన్నాం, భూదేవి క్షమించదు. ఇసుకను తీసి అమ్మేసుకుంటూ ఉన్నాం, భూదేవి క్షమించదు. తర్వాత ఇప్పుడు పంటల కోసం భూదేవిని మనం ఇబ్బంది పెడుతున్నాం. పెద్ద పెద్ద నాగళ్ళు వేసి భూమిని మొత్తం దున్నేసి అందులో మనం చెట్లు వేసి మన భుక్తి కోసం వరి లాంటివి కొన్ని రకాల చెట్లు వేసి మనం భుక్తి కోసం చేస్తున్నాం. అమ్మ క్షమిస్తుంది. ఎగ్జాంపుల్ చెప్పాలంటే పాలు తాగేటువంటి చంటి బిడ్డ తను లేలేత పళ్ళు వచ్చినప్పుడు తల్లిని కొరుకుతాడు, ఆ పాలు ఇచ్చేటువంటి స్థలాన్ని కొరుకుతాడు. కానీ తల్లి బాధని అనుభవిస్తూనే సంతోషపడుతుందే తప్ప బిడ్డని ఎప్పుడూ కూడా ఏది చెయ్యదు. ఎందుకంటే తన బిడ్డ ఆకలి తీరాలి అంటే ఖచ్చితంగా తను పాలు ఇవ్వవలసిందే. కానీ ఆ లేలేత పళ్ళు వచ్చినప్పుడు తెలుసో తెలియకో వాడు కొరకటం జరుగుతుంది. అలా కొరికినప్పుడు తల్లికి బాధ అనిపిస్తుంది. బాధ అనిపించినప్పుడు కూడా తల్లి ఓర్చుకుంటుంది. అలాగే నీ ఆకలి తీరడం కోసం నువ్వు పంట వేసుకోవడం కోసం నువ్వు భూమిని దున్నినప్పుడు తల్లి బాధపడుతుంది, కానీ నా బిడ్డ ఆకలి తీర్చడం కోసమే కదా అని చెప్పేసి వదిలేస్తుంది. కొంతమంది కావాలని చెప్పేసి రకరకాల ఎరువులు వేసేసి భూమిని నాశనం చేస్తూ ఉన్నారు. అలాంటి వాళ్ళకు కూడా బుద్ధి చెప్తూనే ఉంది. ఎలా చెప్తుంది? కరెక్ట్గా పంట చేతికి వచ్చే ముందు పెద్ద తుఫాన్ తీసుకొచ్చేసి ఆ పంట చేతికి రాకుండా చేసేస్తుంది. అంటే నువ్వు చేసిన పాపం నీకు ఒక ఎంత కావాలో అంత ఇస్తుంది. ఆ భూసారాన్ని బట్టి 30 బస్తాల నుంచి 50 బస్తాల మధ్యలో వడ్లు ఇచ్చేటువంటి శక్తి భూమికి ఉంటుంది.
నువ్వు చిత్ర విచిత్రమైనటువంటి ఎరువులు ఎప్పుడైతే ఆ భూమిలో చల్లి భూమిని నాశనం చేస్తూ ఉన్నావో ఆ భూమి నీకు ఇచ్చినట్లే ఇస్తుంది, కరెక్ట్ సమయానికి దాన్ని మీ చేతికి అందకుండా కూడా చేస్తుంది. అంటే నువ్వు భూమికి ఏదైతే ఇస్తావో ఆ భూమి కూడా నీకు అదే రిటర్న్ ఇస్తుంది. నువ్వు భూమిని దున్నావు, భూమి సహించింది. నువ్వు భూమి లోపల మొక్కని నాటావు, భూమి సహించింది. ఆ భూమి పైన చెట్టు ఎదిగింది, భూమి సహించింది. భూమికి ఉండేటువంటి శక్తి, ఆ తల్లికి ఉండేటువంటి శక్తి మన తల్లికి ఉన్న శక్తి కంటే కూడా ఎక్కువ. ఎందుకంటే నువ్వు ఒక్కడివే కాదు కదా, ఎంతమంది తల్లులు ఉన్నారో అంతమంది బిడ్డలు ఖచ్చితంగా ఆ చనుబాలు అనేటువంటివి ఇచ్చేటప్పుడు ఆ పంటిఘాటు తగిలే ఉంటుంది కదా. ఇక్కడ కూడా రైతు అనేటువంటి ప్రతి బిడ్డ కూడా ఆ భూమిని నాగలితో దున్ని చెట్లు వేసి తీసుకోవడంలో ఎప్పుడు కూడా భూమి వ్యతిరేక ప్రభావాన్ని చూయించదు. కానీ ఆ భూమిని నాశనం చేస్తున్నప్పుడు మాత్రం నీకు ఇచ్చేటువంటి రిజల్ట్స్ వ్యతిరేకంగానే చూపిస్తుంది. ప్రత్యేకించి మనం చూసినప్పుడు విచిత్రమైనటువంటి ఎరువులు వేసి ఆ భూమిని మనం నాశనం చేస్తున్నాం. అలా వేసినప్పుడు ఆ భూమి పైన బ్రతికే మనకే కాదు, ఆ భూమి లోపల బ్రతికేటువంటి కీటకాలకి, జీవాలకి కూడా ఆ భూమి తల్లి. నువ్వు వేసేటువంటి ఎరువులు కావచ్చు, నువ్వు చేసేటువంటి తప్పిదాలు కావచ్చు, నువ్వు చేసేటువంటి తప్పు వల్ల ఆ భూమి లోపల జీవిస్తున్నటువంటి క్రిమి కీటకాలు ఏవైతే ఉంటాయో అవన్నీ కూడా చనిపోయేటువంటి పరిస్థితి వస్తుంది. కాబట్టి ఈ భూమి పైన బ్రతికే హక్కు నీకే కాదు, భూమి లోపల జీవిస్తున్నటువంటి క్రిమి కీటకాలకి కూడా ఉంది. ఎందుకంటే భూమి నీకు ఒక్కటే దానికే తల్లి కాదు, ఆ లోపల జీవిస్తున్నటువంటి క్రిమి కీటకాలకి కూడా ఆ భూమి అనేటువంటిది తల్లే. కాబట్టి నువ్వు తెలిసి చేసినా తెలియక చేసినా తప్పు తప్పే. ఈ రోజున అకాల వర్షాలు వస్తున్నాయంటే ఈ పంచభూతాలు ఇవన్నీ ఇప్పుడు ఒకదాంతో ఒకటి ఎప్పుడు లింక్ అయ్యే ఉంటాయి. మన శరీరం లోపల గుండె, ఊపిరితిత్తులు ఇవన్నీ ఒకదానితో లింక్ అయ్యి ఉంటాయి. అదేవిధంగా భూమి లోపల ఈ పంచభూతాలకు సంబంధించిన అంశం మనం చూస్తే ఈ ఐదు కూడా ఎప్పుడూ ఒకటే, కలసిమెలసి పనిచేస్తూ ఉంటాయి. ఎప్పుడైతే సమస్య పెరుగుతుందో ఇవన్నీ ఏకమవుతాయి, మనిషిని నాశనం చేస్తాయి. కాబట్టి మనం చాలా జాగ్రత్తగా ఉండాలి భూమితోటి. భూమి లోపల మనం విత్తనాలు వేసేటప్పుడు కానీ, తర్వాత ఈ ఎరువులు చల్లేటప్పుడు కానీ, భూమికి ఎప్పుడైతే అపాయం కలిగించాలనుకున్నప్పుడు కానీ ఆటోమేటిక్గా దాని ప్రభావం మీ పైన ఉంటుంది. దాన్ని ఎవరు తప్పించలేరు. దానికి కారణం ఏంటంటే భూమికి అమితమైన శక్తి ఉంటుంది. పంచభూతాలలో అత్యంత శక్తివంతమైనటువంటిది వాయువు అయితే ఆ తర్వాత ప్రభావాన్ని ఆ భూమి, నీరు తీసుకుంటాయి మనకి. అదేవిధంగా భూమికి సంబంధించినటువంటి విశ్లేషణ మనం చూసినప్పుడు తల్లి గర్భంలో మనం 9 నెలలు మాత్రమే మోయబడతాం. కానీ మనము చనిపోయిన తర్వాత కూడా ఈ భూమి లోపలికి వెళ్ళి భూమి మనల్ని భరిస్తూనే ఉంటుంది. కాబట్టి భూమాతని ఎంత జాగ్రత్తగా చూసుకుంటే మన తరానికి, రాబోయేటువంటి తరాలకి మనం మంచి భవిష్యత్తు ఇచ్చిన వారి అవుతాం. మన తాతల సమయాలలో, వాళ్ళ నాన్నల సమయాలలో ఈ ఎరువులు ఇలాంటివి ఏవీ లేవు, భూమి పచ్చగా ఉన్నది. మన తరం వచ్చేసరికి మందులు, ఎరువులు వేసి ఆ భూమిని నాశనం చేసేస్తా ఉన్నాం. దాంట్లో ఉన్నటువంటి భూసారాన్ని మొత్తం మనం నాశనం చేసేస్తే కలుషితం చేసేస్తూ ఉన్నాం. దానివల్ల మనకి దిగుబడి వస్తుందని ఆనందపడుతున్నామే కానీ ఆ భూమి లోపల జీవిస్తున్న మనలాంటి జీవాలు ఎన్నో ఉన్నాయి. నీ కంటికి కనిపించినంత మాత్రాన, నీ కంటితో చూడలేనంత మాత్రాన దాని లోపల ఏమీ లేవనుకుంటే మన పొరపాటు కదా. మీరు చిన్నప్పుడు చూసి ఉంటారు, వర్షం పడినప్పుడు ఎర్రలు అనేటువంటివి వచ్చేవి. పల్లెటూరులో ఉన్నటువంటి వాళ్ళందరికీ బాగా తెలుసు. వర్షం పడినప్పుడు భూమి లోపల నుంచి ఎర్రలు అనేటువంటివి పొడుగ్గా సాగుతూ ఉండేటువంటివి. ఇప్పుడు వర్షాలు పడితే ఎక్కడైనా మీరు అలాంటి ఎర్రలు చూస్తున్నారా? అవి పూర్తిగా అంతమైనటువంటి పరిస్థితి మనం చూస్తున్నాం. దానికి కారణం మనమే. భూమిని మనం తవ్వినప్పుడు పంట కోసం దాని లోపల ఎరువుల వల్ల ఇలాంటి కీటకాలు ఎన్నో కొన్ని లక్షల జాతులు అంతరించిపోయేటువంటి పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. దానికి కారణం భూమిని మనం నాశనం చేయడం వల్ల ఇలాంటి ప్రభావం జరుగుతుంది. కాబట్టి భూదేవి పెట్టేటువంటి శాపాలు ఏవైతే ఉంటాయో చాలా అంటే చాలా కఠినంగా ఉంటాయి. అందుకే భూకంపాలు రావడానికి కారణము మనమే. ఈ భూమి ఒకసారి ఇలా ఇలా ఊగింది అంటే మనం అందరం కాలగర్భంలో కలిసి వెళ్ళిపోతాం. కాబట్టి భూమితో ఆటలు ఆడవద్దు. భూమిని మనం ప్రేమిస్తాం, భూమిని మనం తల్లిగా భావిస్తాం. ఆ భూదేవి కూడా మనల్ని బిడ్డలుగా తీసుకుంటుంది. కానీ మనం చేసేటువంటి పొరపాట్లు ఒకటిని క్షమిస్తుంది, రెండుని క్షమిస్తుంది, మూడుని కూడా క్షమిస్తుంది. కానీ ఇలాంటి పొరపాట్లు చేసుకుంటూ వెళ్తే ఓపిక నశిస్తుంది, పంచభూతాలు కళ్ళు ఎర్ర చేస్తాయి, అందులో మనం అందరం కూడా భస్మమైపోతాం. కాబట్టి భూమితో ఆటలు ఆడవద్దు. భూమికి ఉండేటువంటి శక్తి చాలా అమోఘమైనటువంటిది. అందులో ఎన్నో నిధి నిక్షేపాలు ఉన్నాయి, అది వాస్తవం. కానీ దాన్ని ఎంతవరకు తీసుకోవాలో అంతవరకే తీసుకునేటువంటి ప్రయత్నం చెయ్యి. భూమిని నాశనం చేయవద్దు. భూమిని నాశనం చేసిన ఎవడు జీవితమైనా సరే చివరికి భస్మమైపోతుంది, ఇది ఖచ్చితం. భూమిని ఎవరైతే ఇబ్బంది పెడతారో, భూమిని ఎవరైతే నాశనం చేస్తారో అలాంటి వాళ్ళు జీవితాలన్నీ దుర్భరమైపోతాయి. ఇది మీరు నోట్ చేసి పెట్టుకోండి. కాబట్టి భూదేవితో ఆటలు వద్దు. ఈ భూమి ఉంటేనే నువ్వున్నా నేనున్నా. భూమి లేని మరుక్షణం అందరం భూమి లోపలికి వెళ్ళిపోతాం, కథ కట్ చేయాలి.
కాబట్టి ఇక నుంచైనా సరే జాగ్రత్త వహించండి. ఎందుకంటే రాబోయేటువంటి తరాలకి మనం మంచి భవిష్యత్తు ఇవ్వాలి అంటే భూమి లోపల సారము ఉండాలి. ఆ భూసారము ఉంటేనే మనకి రాబోయేటువంటి తరాలకి భోజనం దొరుకుతుంది. వీటితో పాటుగా మనం తెలుసో తెలియకో ఈ ఎరువులు లాంటి మందులు భూమిలోకి పంపించి కొన్ని లక్షల క్రిమి కీటకాలను మనం చంపేస్తూ ఉన్నాం. ఇందాక నేను మీకు చెప్పినటువంటి ఎగ్జాంపుల్ ఒకటే చెప్పాను, ఇలాంటి కొన్ని లక్షలు భూమి లోపల జీవిస్తూ ఉన్నాం. ఇలాంటి వాటిని అన్నిటి మనమే నాశనం చేస్తున్నాం, వాటిని అందరినీ మనమే మటర్ చేస్తున్నాం, చంపేస్తున్నాం. ఈ భూమి నువ్వు బ్రతకడానికే కాదు, నీలాగా కొన్ని లక్షల జీవాలు బ్రతకడం కోసమైనటువంటి విషయాన్ని మనం గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. భూమి ఎంత పైన రోజున ఒక్కసారి భూకంపం వస్తే మన బ్రతికేంటో ఒకసారి గమనించుకునే ప్రయత్నం చేయండి. నువ్వు లక్షల రూపాయలు, కోట్ల రూపాయలు ఆ భూమిలో నిధి నిక్షేపాలు తీసి ఒక 2-3 కోట్లు పెట్టి మంచి అందమైనటువంటి భవనాన్ని కట్టుకున్నావు, దాని లోపల లగ్జరియస్ కార్లు పెట్టేసావు, అద్భుతమైనటువంటి జీవితాన్ని ఎంజాయ్ చేస్తున్నావు, నీ సంతోషం నువ్వు చూసుకున్నావు. కానీ భూదేవికి కోపం వచ్చిన రోజు ఇలా ఇలా ఊగితే నువ్వు ఎన్ని కోట్లు పెట్టి కట్టుకున్న బిల్డింగ్ భస్మం అయిపోతుంది. దాని కింద లక్షల రూపాయలు నువ్వు పెట్టుకున్నటువంటి కార్లు బుగ్గిపాలైపోతాయి, బూడిదైపోతాయి. కాబట్టి నీ సంతోషం కోసం ఎదుటి వాళ్ళ జీవితాలను నాశనం చేస్తూ, ఈ భూమిని నాశనం చేస్తూ నువ్వు సంతోషంగా ఉన్నాను నువ్వు అనుకుంటున్నావు చూసావా, అది కొంతకాలం మాత్రమే. భూమి కన్ను ఎర్ర చేసిన మరుక్షణం నువ్వు ఆ భూమికి అంకితమైపోతావు, కనిపించకుండా కాలగర్భంలో కలిసిపోతావు. కాబట్టి భూమిని ప్రేమించండి, భూమిని నమస్కారం చేసుకోండి, భూమిని నాశనం చేయవద్దు. ఈ భూమి మీద బ్రతికేటువంటి హక్కు మనిషిగా నీకెంతైతే ఉందో ఇక్కడ జీవించినటువంటి ప్రతి జీవానికి అంతే హక్కు ఉంది. ఇది గమనించవలసినటువంటి అవసరం. కాబట్టి పంచభూతాలు ప్రతిదీ క్షుణ్ణంగా చూస్తూ ఉంటాయి. కళ్ళు మూసుకొని నేను తప్పు చేశాను, నన్ను ఎవడు చూడను నువ్వు అనుకున్నంత మాత్రాన ఇదేం ఆగిపోయేది కాదు. 100% పంచభూతాలు ప్రతిదీ చూస్తూనే ఉంటాయి. ఎంతటి వాడినైనా సరే మట్టు పెట్టేస్తాయి. నువ్వు తప్పు చేయనంత వరకే ఈ భూమి మీద నిన్ను ఉంచుతాయి. నువ్వు తప్పు చేసిన మరుక్షణం నీ లెక్కలన్నీ క్లియర్గా రాసి చిత్రగుప్తుడికి పంపించేస్తాయి. ఆటోమేటిక్గా నీ కథ కంచికెళ్ళిపోతుంది. ఇందాక నేను మీకు చెప్పినట్లుగా భూమిలో ఉన్నటువంటి నీరు, భూమిలో ఉన్నటువంటి నిధి నిక్షేపాలు, భూమిలో ఉన్నటువంటి బొగ్గు ఖనిజాలు, భూమిలో ఉన్నటువంటి బంగారు గనులు, ఇవన్నీ అందరి కోసం, ఏ ఒక్కరి కోసము కాదు. కానీ ఎవరో కొంతమంది వాళ్ళ స్వార్థం కోసం చూసుకొని చేసేటువంటి పొరపాట్ల వల్ల కొన్ని లక్షల మంది దాంట్లో భాగమైపోతూ ఉన్నారు.
కాబట్టి నేను చెప్పగలిగింది ఏంటంటే, భూమిని జాగ్రత్తగా చూసుకున్నంత వరకే ఎవరి మనుగడైనా సాగుతుంది. భూమిని ఇబ్బంది పెట్టిన మరుక్షణం మనమందరం ఈ కాలగర్భంలో కలిసిపోతాం. కారణం ఏంటంటే పంచభూతాలు శక్తివంతమైనవి, ఇది గుర్తుంచుకోండి. ఇది అండి భూమికి సంబంధించినటువంటి అంశం. సో మనల్ని కన్న తల్లి ఎంత ప్రేమని, ఆప్యాయతని, అనురాగాన్ని అందిస్తుందో ఈ భూమాత కూడా మనకి అంతే ప్రేమని, ఆప్యాయతని, అనురాగాన్ని అందిస్తుంది. అది మనం చూసేటువంటి విధానాన్ని బట్టే ఎదురు ఫలితాలు వస్తాయి. మన కన్న తల్లిని ప్రేమగా చూసుకున్నప్పుడు, కన్నతల్లితో సరిగా మనం మాట్లాడినప్పుడు, కన్నతల్లితో మనం జీవిస్తున్నప్పుడు మనకి ఆ వచ్చేటువంటి ప్రభావం అమితమైనటువంటి ప్రేమను అందిస్తుంది తల్లి, బిడ్డ ఎలాంటి వాడైనా సరే. ఇక్కడ కూడా భూదేవి అలాంటిదే. మీరు పంట వేసుకోవాలనుకున్నప్పుడు ఆ నాగలి పెట్టి దున్నినప్పుడు తల్లి ఎప్పుడూ బాధపడదు. నా బిడ్డ వరి వేసుకోవాలనుకుంటున్నాడు, పత్తి వేసుకోవాలనుకుంటున్నాడు, వరి మిర్చి వేసుకోవాలనుకుంటున్నాడు, ఇట్లా ఏదో పంట కోసం తను బ్రతుకుతూ 10 మందికి భోజనాన్ని అందించడం కోసం నా బిడ్డ కష్టపడుతున్నాడని చెప్పి ఉద్దేశంతో ఆ తల్లి ఏమీ మాట్లాడదు. కానీ నువ్వు నీ స్వార్థం కోసం ఆ 30-40 బస్తాలు వచ్చేటువంటి వడ్ల స్థానంలో నాకు 70 బస్తాలు రావాలి, 60 బస్తాలు రావాలని కొన్ని రకాల క్రిమి కీటకాలు నాశనం చేసేటువంటి ఎరువులు తీసుకొచ్చి, మందులు తీసుకొచ్చి ఆ భూమి పైన చల్లినప్పుడే ఆ భూమి మనుగడ అనేటువంటిది కోల్పోతుంది. అంటే నేను సంతోషంగా ఉన్నాను, ఈ మందు చల్లడం వల్ల నాకు 70 బస్తాలు వస్తాయి, నేను అమ్ముకుంటే 10 రూపాయలు ఎక్కువ వస్తాయి నువ్వు ఆలోచిస్తున్నావే తప్ప, ఆ మందు నువ్వు చల్లినప్పుడు ఆ భూమి ఎంత నాశనం అవుతుంది, అక్కడి నుంచి వచ్చేటువంటి కమ్మటి వాసన. ఇప్పుడు భూమి పైన నీళ్లు చిలకరించినప్పుడు భూదేవి ఒక విచిత్రమైనటువంటి స్మెల్ రిలీజ్ చేస్తుంది. ఇది చాలామందికి తెలిసే ఉంటుంది. వర్షం పడినప్పుడు మొదటి తుప్పర్లు ఆ భూమిపైన పడినప్పుడు భూమి నుంచి ఒక అద్భుతమైనటువంటి వాసన వస్తుంది. ఇప్పుడు ఆ వాసన పోయింది, చాలా ప్లేసెస్లో కోల్పోయాం మనం. ఈ వర్షం పడ్డప్పుడు ఎరువుల వాసనే వస్తుంది తప్ప అద్భుతమైనటువంటి ఆ మట్టి వాసన లేదు. అది ఒక అమోఘమైనటువంటి వాసన, అని పీల్చే కొంది పీల్చాలనిపిస్తూ ఉంటుంది, అంత కమ్మటి వాసన వస్తుంది ఇది వర్షం పడ్డటువంటి మొదటి చినుకులు పడ్డప్పుడు భూమి మీద. అది చాలామంది అనుభవించి ఉంటారు. అలాంటి ప్రభావాన్ని మనం కోల్పోతూ ఉన్నాం. అంటే మన వయసుకు వచ్చేసరికి ఇలాంటి ప్రభావం చూస్తే మన తర్వాత తరం వారు, ఆ తర్వాత తరం వారు భూమిని ఆ వచ్చేటువంటి వాసన గురించి కూడా వాళ్ళకి తెలియకపోవచ్చు. అలా నాశనం మనం చేసేస్తూ ఉన్నాం. ఎరువుల ద్వారానో రకరకాల మందుల ద్వారానో ఈ భూమిని మనం నాశనం చేసుకుంటూ ఉన్నాం. మళ్ళీ చెప్తా ఉన్నాను, ఈ భూమి అందరి కోసం, నీ కోసం నా కోసం కాదు. జీవించే ప్రతి జీవికి ఈ భూమి మీద నివసించేటువంటి హక్కు ఉంది. అది క్రిమి కీటకము అయినా, చెట్టు అయినా, మనిషి అయినా, పిల్లైనా, పిట్టైనా ప్రతిదానికి జీవించేటువంటి హక్కు ఈ భూమి పైన ఉంది. అది నీ స్వార్థం కోసము నా స్వార్థం కోసము ఈ భూమిని నాశనం చేయవద్దు.
అలా నాశనం చేస్తే ఖచ్చితంగా ప్రభావాన్ని ఫేస్ చేస్తాం, అందులో ఎలాంటి అనుమానం లేదు. తప్పించుకోవడానికి అవకాశమే లేదు. తప్పు చేసావా అనుభవించవలసిందే, అది నువ్వైనా నేనైనా ఎవరైనా సరే. కాబట్టి తప్పు చేయవద్దు. ఈ భూమిని భూమిలాగా ఉంచితే మరో 4 తరాలు ఆ కమ్మటి సువాసన అనుభవించేటువంటి అవకాశం ఉంటుంది. లేకపోతే ఈ తరంతో అది ఎండ్ అయిపోతుంది, నెక్స్ట్ తరానికి అది తెలియదు. కాబట్టి అలా ఎప్పటికీ జరగకూడదని కోరుకుంటూ నేను మీ Rajesh prajapati శానం, శివజ్యోతి జ్యోతిషాలయం, RP astro and research centre. ఇది భూమికి సంబంధించినటువంటి విశ్లేషణ పంచభూతాలలో. ఇది ఎలా ఉంది? ఈ విశ్లేషణకు సంబంధించి మీ యొక్క మంచి స్పందన తెలియజేయండి, ఒక మంచి కామెంట్ రూపంలో ఏదైనా మెసేజ్ తెలియజేయండి. ఈ వీడియో ఎలా అనిపించింది చూడండి. ఇక చివరికి సంబంధించి మనము 5వ వీడియో నీరుకు సంబంధించినటువంటి వీడియో కూడా మనం రాబోయేటువంటి వీడియోలో చూసుకుంటాం. అప్పటి వరకు సెలవు. అదేవిధంగా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అందరికీ కూడా నేను పంచముఖి రుద్రాక్ష ఉచితంగా ఇస్తాను అని చెప్తున్నాను. కాబట్టి మీరు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నాక ఆ స్క్రీన్ షాట్ నాకు వాట్సాప్ పంపిస్తే మీకు పోస్టల్ ద్వారా నేను మీకు రుద్రాక్ష పంపిస్తాను. శుభం. నేను మీ Rajesh prajapati శానం, శివజ్యోతి జ్యోతిషాలయం, RP astro and research centre.